ప్రతికూల వాతావరణ పరిస్థితులు, సాగునీటి కష్టాలు, దక్కని గిట్టుబాటు ధరలు వ్యవసాయమంటేనే వణుకు పుట్టేలా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లోనూ వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపిస్తున్నారు కొందరు యువ రైతులు. కార్పొరేట్ కొలువులు, విలాస జీవితాలు వదిలి పొలం బాట పడుతున్నారు. ఏళ్లుగా సాగు చేస్తున్న రైతులే నష్టాలు తాళలేక కాడి వదిలేస్తున్న తరుణంలో సాంకేతికతను జోడిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ కోవకే చెందిన కడప జిల్లా యువ రైతు రమేష్ ప్రకృతి విధానంలో దానిమ్మ సాగు చేపట్టాడు. కుటుంబ సభ్యులు, ఉద్యాన శాఖ ప్రోత్సాహంతో చక్కని ఫలితాలు అందుకుంటున్నాడు.
ప్రకృతి సేద్యం ఈ మధ్య తరచూ వినిపిస్తున్న మాట. రసాయన మందులను వీడి భూసారాన్ని కాపాడుకుంటూ ఆరోగ్యమైన ఉత్పత్తులను అందించే దిశగా ఎంతో మంది రైతులు ఈ సాగు వైపు అడుగులేస్తున్నారు. అయితే యువత కూడా ఈ బాటలో నడవడం ప్రత్యేకం. ఇలా సాగులోకి అడుగుపెట్టి 5 ఎకరాల పొలంలో దానిమ్మ సాగు చేస్తూ చక్కని ఫలితాలు అందుకుంటున్నారు కడప జిల్లాకు చెందిన రైతు రమేష్. కడప జిల్లా రాజంపేట ప్రాంతం అరటి, బొప్పాయి పంటలకు పెట్టింది పేరు. ఎక్కడ చూసినా ఇవే పంటలు దర్శనమిస్తాయి. ఈ పంటలకు భిన్నంగా మరేదైనా పండించాలని ఆలోచించిన రమేష్ దానిమ్మ పంటను ఎంచుకున్నాడు. సాగుకు సంబంధించిన మెలకువలను యూట్యూబ్ సహా వ్యవసాయ నిపుణులు, ఉద్యాన శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. వారి సూచనల మేరకు సేంద్రియ విధానంలో దానిమ్మ సాగును ప్రారంభించారు. సహజ ఎరువులు, కషాయాలను డ్రిప్ ద్వారా పంటకు అందించి చక్కని దిగుబడి పొందుతున్నారు. కేజీ దానిమ్మ 60 రూపాయలకు పైగా ధర పలుకుతోందని యువరైతు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు జాబ్ చేస్తున్నాను. ఒక అంతా వీడియోస్ అన్ని యూట్యూబ్ లో అన్ని రీసెర్చ్ చేసి, ప్లస్ మన విద్యాశాఖ వాళ్ళ సలహాలు తీసుకుంటూ Jaikisan కంపెనీ నుంచి ఈ భగువా రకం అని తీసుకొచ్చాను. ప్లాంట్స్ 5 ఎకరాల చెట్లు ఇవి. మేము న్యాచురల్ గా ఏం కెమికల్స్ ఏం లేకుండా జీవామృతము మా డ్రిప్ ద్వారా అన్ని వేసి ఈ మాది పెంచాము. కలర్స్ కూడా న్యాచురల్ కలర్ ఇది, కెమికల్స్ ఏం ఎక్కువ లేకుండా యూజ్ చేసాము. ఉద్యాన శాఖ వారు వచ్చి అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేసి మాకు సలహాలు ఇచ్చి ఎలా చెట్టు గ్రోత్ గురించి అన్ని చెప్పారు మాకు. నైట్ పూట మాతా ఈగ అని వస్తుంది, దానికోసం వచ్చి చుట్టూ వేసాం, ఫెన్సింగ్ వేసి వల వేసాము. ఏం ప్రాబ్లం లేకుండా ఇప్పుడు డ్యామేజ్ లేకుండా ఇప్పుడు బాగా క్రాప్ వచ్చింది మాకు. చెట్టు మంచి ఫలితం వస్తుంది. మార్కెట్ ప్రైస్ కూడా 60-70 రూపాయలు ఉంది కిలో. మాకు మంచి ఫస్ట్ క్రాప్ కాబట్టి కొంచెం పర్వాలేదు. థర్డ్ ఇయర్కి వచ్చి ఇంకా గ్రోత్ ఇంకా మంచి క్రాప్ తీయాలని మేము ఆలోచనలో ఉన్నాము.
5 ఎకరాలకు గాను సుమారు 10 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టినట్లు యువరైతు చెబుతున్నారు. సేంద్రియ విధానంలో సాగు చేయడం వల్ల కాయ నాణ్యంగా పెద్ద సైజులో ఉందని, ఫలితంగా మంచి ధర పలుకుతోందని హర్షిస్తున్నారు.
ఇప్పుడు ఈ 5 ఎకరాలు సాగు చేసేదానికి మాకు ఖర్చు వచ్చి ఒక 10 lakhs అయింది. 10 lakhs లో వచ్చి ఉద్యాన శాఖ వాళ్ళు సబ్సిడీ కింద ఇయర్లీ 2 హెక్టార్కి వచ్చి 16,000 లెక్కన 3 years ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ 50,000 మాకు వచ్చింది గవర్నమెంట్ తరఫున, సబ్సిడీ తరఫున. నెట్ మాకు సబ్సిడీ కూడా ఇచ్చారు. దాని ఖర్చు 2 lakhs అయింది. దానికి హెక్టార్కి వచ్చి ఒక 36,000 ఇస్తున్నారు ఉద్యాన శాఖ వారు. దానికి బిల్స్ కూడా అన్ని సబ్మిట్ చేశాము. ఆర్గానిక్ టైప్ లో వెళ్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి, ఖర్చు తక్కువ అవుతుంది, ప్లస్ మంచి లాభం అవుతుంది.
యువ రైతు సేద్యాన్ని ఉద్యానశాఖ అధికారులు అభినందిస్తున్నారు. దానిమ్మ పంటకు హెక్టారుకు 26,000 రూపాయల రాయితీని 3 విడతల్లో అందిస్తున్నట్లు తెలియజేశారు.
దానిమ్మ సాగుకు ఉద్యాన శాఖ తరపున మొత్తం ఒక హెక్టార్కు 26,672 రూపాయలు రాయితీ వర్తిస్తుంది. అందులో మొదటి సంవత్సరము పంట మొక్కలకు అలాగే ఎరువులకు ఖర్చుకు గాను 16,004 రూపాయలు, అలాగే రెండో సంవత్సరం నిర్వహణ ఖర్చుకు గాను 5,334 రూపాయలు, అలాగే మూడో సంవత్సరంగా 5,334 రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. రాజంపేట మండలంలో ఈ ఉద్యాన శాఖ తరపున ఈ రాయితీ ప్రోత్సహిస్తూ అతను మంచి సాగుబడి వచ్చేలా ప్రోత్సహించడం జరిగింది. సేంద్రియ ఎరువులతో ఎక్కువ సాగు చేస్తూ లేటెస్ట్ టెక్నాలజీతో మల్చింగ్ పద్ధతిలో అవి కూడా సాగు చేస్తూ అతను మంచి దిగుబడి తీయడం జరిగింది. అలాగే అతను పోయిన సంవత్సరము కూడా మంచి దిగుబడి వచ్చింది. కానీ బటర్ఫ్లై మాత్ అనే ఈ పురుగు వల్ల అతనికి వచ్చిన కాయ చాలా నష్టం జరగడం జరిగింది. దాన్ని అరికట్టేందుకు మనం నెట్టు బాగా ఉపయోగపడుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 37,125 రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. 2 హెక్టార్ల వరకు ఈ సబ్సిడీ అనేది వర్తిస్తుంది. అది వేసుకోవడం వల్ల ఈ బటర్ఫ్లై మాత్ కంట్రోల్ అయిపోయేసి ఏదైతే పంట దిగుబడి వచ్చిందో రైతుకి దాన్ని అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మార్కెట్కు పంపించే విధంగా అతను జాగ్రత్త పరచుకోవచ్చు అనే దాంతో ఈ స్కీమ్ అనేది బాగా ఉపయోగపడుతుంది.
పట్టుదలతో చేస్తే ప్రకృతి వ్యవసాయం చక్కని ఫలితాలనిస్తుందని నిరూపిస్తున్నారు యువ రైతు రమేష్. ఆధునిక సేద్యానికి సహజ పద్ధతులను జోడిస్తే మంచి దిగుబడి సాధించవచ్చని చాటుతున్నారు.